కాంగ్రెస్ వాళ్ళకు భయం ఏంటంటే వాళ్ళు తుర్కోలకు జోకులు మొదలు పెట్టారు. టోపీ ఎక్కువ మొదలు పెట్టారు, పాకిస్తాన్ వాళ్ళు జోకులు మొదలు పెట్టారు. నాకు గుర్తొస్తున్నాను, ఎందుకంటే నాకైతే అలవాట్లేదన్న. నేను నా ధర్మాన్ని కాపాడుకున్నాను, హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి నేను కష్టపడుతున్నా, హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేయడానికి కష్టపడుతున్నా, ఇంకో మతాన్ని కించపరిచాను. ఆ టోపీ పెట్టుకొని ఓట్లు అడిగే రోజు వస్తే నా తల నరుక్కుంటే తప్ప నేను టోపీ పెట్టుకోను.
ఈ దేశ విచ్ఛిన్నం కోసం కారణం వీళ్ళంతా. ఎన్నాళ్ళు హిందూ ముస్లిం లొల్లి? ఇది అయిపోయే లొల్లా? శాశ్వతంగా పరిష్కారం వచ్చే లొల్లా ఇది? ఇంకేమైనా అర్థం ఉందా, అంతం ఉందా? అంటే వీళ్ళు బతికిన నాళ్ళు ముస్లింలను తిట్టుకుంటూ బతుకుతారు. ఇది ఇలా బతుకు, దీన్ని ఖండియాలి.
దీన్ని ఏమంటారు అంటే ఏతులు అంటారు. ఈయన పనికిరానివాడు, తెలివి లేనివాడు మాట్లాడితే ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. టోపీ పెట్టుకున్న పరిస్థితి వస్తే ఈయన తల నరుక్కుంటాడు, తల నరుక్కుంటా కానీ టోపీ పెట్టుకోడంట. ఇది ఇప్పుడు ప్రతి తెలివి లేనివాడు రాజకీయ నాయకుడు అయితే ఇది పరిస్థితి. ఈ దేశంలో కుల మతాలు పోవాలి, మత సామరస్యాలు పెరగాలి. మతాలు ముఖ్యం కాదు, మానవత్వం అనేది ముఖ్యం, ఈ దేశ యూనిట్ అనేది ముఖ్యం, ఈ దేశ ఐక్యత అనేది ముఖ్యం అనేది తెలియకుండా bandisanjay లాంటి లీడరు చాలా మంది హైదరాబాద్ లో ఉన్నటువంటి ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళు ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వాళ్ళను హిందువులను ముస్లింలు తిడతారు, ముస్లిం అని నువ్వు ఎవరు చెప్పినా నమ్మరు, వాళ్ళకి అవసరం లేదు. ఇక హిందువుల యొక్క సమగ్రత అనేది ఈయన ఏం చేస్తాడంటే తల నరుక్కుంటాడంట. నువ్వు హిందువుల కోసం పనిచేస్తావు.